ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఎంపిక సర్వే ప్రారంభం అయితే స్టార్ట్ అయింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక సర్వే ప్రారంభమైందనమాట. ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేయర్ అయితే ఏర్పాటు చేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక సర్వే ప్రారంభమైంది. అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తుదారుల ఇళ్లకు సంబంధించి వెళ్ళి యాప్లో వివరాలు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. జిల్లాలో కలెక్టర్ల ప్రత్యేక సమావేశాలు కూడా చేసి గ్రామాలు, పురపాలికల సిబ్బందికి మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ప్రతి ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేని ఏర్పాటు చేశారు. ఒకరు రోజుకు కనీసం ఇరవై దరఖాస్తులను సర్వే చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. పురపాలికల్లో సర్వేయర్లుగా వార్డు అధికారి, బిల్ కలెక్టర్లు, జూనియర్ అసిస్టెంట్, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది నియమిస్తూ ఉన్నారు. ఈ నెలాఖరులోగా ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించిందనమాట. ఒకరోజు ముందే దస్త్రాలు సిద్ధం చేసుకోవాలని చెప్తున్నారు. గ్రామాలు, వార్డుల్లో సర్వే గురించి ఒకరోజు ముందే సమాచారం ఇస్తూ ఉన్నారు. అధికారులు ఇళ్లకు వచ్చేసరికి దస్త్రాలని కూడా సిద్ధం చేసుకుని ఉండాలని దరఖాస్తుదారులకు చెబుతూ ఉన్నారు. మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండేసి ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద సర్వే చేశారు. ఇందులో పలు సాంకేతిక సమస్యలు తలెత్తగా వాటిని సరిచేసి పూర్తి స్థాయి యాప్ని అయితే సిద్ధం చేశారు. ఇళ్ల కేటాయింపులో దివ్యాంగులు, అనాథలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లకు, సఫాయి కార్మికులకు, ఆదివాసులకు ప్రాధాన్యత ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో యాప్లో వివరాలు పొందుపరిచే విధంగా రూపొందించారు. అయితే దరఖాస్తుదారు ఉంటున్న సొంత లేదా అద్దె ఇంటి ఫోటోలను మూడు చొప్పున తీసి అప్లోడ్ అయితే చేస్తారన్నమాట. వారికి ఉన్న స్థలం వివరాలు కూడా సేకరిస్తారు. వీటిపై ఇప్పటికే సర్వేలకు శిక్షణ అయితే పూర్తయింది. మొదటి విడతలో స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదలకు, గుడిసెల్లో ఉంటున్న వారికి ఇందిరమ్మ ఇల్లును అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు ఇళ్ల మంజూరుపై ఆశలు అయితే పెట్టుకున్నారు. అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దానికి సంబంధించిన అన్నీ కూడా సిద్ధమైతే చేసుకోవాలి. మీరు మీ రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, అలాగే మీ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్లు కావచ్చు, మీ ఫోటోలు కావచ్చు, ఇవన్నీ కూడా సిద్ధం చేసి అయితే పెట్టుకోండి. ఇవన్నీ ఉంటేనే మనకి సర్వే అయితే ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఆల్రెడీ చెప్తున్నారు అందరినీ పెట్టుకోమని. సో ఇది మనకి అప్డేటు. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అయితే వస్తున్నారన్నమాట ప్రతి ఒక్కరూను. మీరైతే అన్నీ సిద్ధం పెట్టుకోవాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.